అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడైతే ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. మనమైతే ఇప్పుడు ముదివేడు పక్కన విలేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు ఎలాంటి సన్నాకు వచ్చేస్తుంది, వైరస్ ఎక్కువైపోయి, త్రిప్స్ తెల్లదోమ ఎక్కువైపోయి. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. వైరస్ లేదు వైరస్ లేదు అంటారు, ఎందుకు వైరస్ లేదు అనేది గమనించండి. ముదివేడు పక్కన నియర్లీ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఇక్కడ చూడండి ఏ విధంగా వైరస్ వస్తూ ఉంది. మొత్తం అంతా ఈ రైతు అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు. వైరస్ అంటే వైరస్ హెవీగా ఉంది. ఇంత హెవీగా వైరస్ నేను ఎక్కడ చూడలేదు. చూడండి చుట్టుపక్కల ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా కొత్తగా ఇక్కడ ప్రాజెక్టు కూడా కడుతున్నారు, దాని పక్కనే ఉన్నాము. చూడండి ఇక్కడ ప్లాంటేషన్ అయితే హెవీగా ఉంది, టమాటా ప్లాంటేషను. తద్వారా ఇక్కడ వైరస్ కూడా ఎక్కువే ఉంది. ఓకే అండి, thank you.